Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ అలాగే అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మిమ్మల్ని వదులుకోవడము, దూరంగా పెట్టడము, దూరం చేసుకోవడము వాళ్ళదే తప్పని అనుకుంటున్నారు మీ పార్ట్నరు. సో ఎందుకలా అనుకుంటున్నారు? మళ్ళీ రావాలన్న ఉద్దేశం ఉందా? చేంజ్ అయ్యారా? వాళ్ళ తప్పు తెలుసుకున్నారా ఏంటనేది దీనికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. సో అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక tarot పరంగా కానీ, వేదిక న్యూమరాలజీ పరంగా కానీ, అరస్కానింగ్కి సంబంధించిన కానీ, కుండల్ని చెక్ చేసి జాతకం తెలుసుకోవాలన్నా కూడా, ఎలాంటి తెలుసుకోవాలన్నా కూడా ఇవన్నీ పెయిడ్ రీడింగ్స్ మాత్రమే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ ఎవరికైతే ఫ్రీ రీడింగ్ కావాలనుకుంటున్నారో జాబ్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, ఫైనాన్షియల్గా కానీ, ఎనీ వన్ క్వశ్చన్ అనేది ఫ్రీ రీడింగ్ అనేది వాట్సాప్ మెసేజ్ చేసిన వాళ్ళకు మాత్రమే. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, పేషెన్సీ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని వదులుకోవడము, దూరంగా పెట్టుకోవడం వాళ్ళదే తప్పు, దూరం చేసుకోవడం వల్ల వాళ్ళదే తప్పుగా ఫాలో ఫీల్ అవుతున్నారు. వాళ్ళు చేసిన తప్పు వల్లనే వాళ్ళు ఇప్పుడు పశ్చాత్తాప పడుతున్నారు. దూరంగా పెట్టడం వలన ఈరోజు చాలా బాధపడుతున్నారు. మరి ఎందుకు బాధపడుతున్నారు? వీటన్నిటికి సంబంధించిన రీడింగ్ అనేది తీద్దాము. సో షఫ్లింగ్ చేసేటప్పుడు ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని షఫ్లింగ్ చేసుకునే టైంలో, షఫ్లింగ్ చేసే టైంలో మీ నేమ్ అండ్ మీ పార్ట్నర్కి సంబంధించిన నేమ్స్ అనేవి ఒకసారి తలుచుకోండి. తలుచుకుని అప్పుడే ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్స్ కాదు. ప్రతి వీడియోలో నేను చెప్తాను ఉంటాను. సో మీరెవరు కూడా అది వినరు, వినే అంత ఓపిక పేషెన్సీ లేని వాళ్ళే వీడియోస్ అనేవి చూస్తూ ఉంటారు. సో అందుకే నెగిటివ్గా కామెంట్స్ పెడతా ఉంటారు, ఇది నాకు కాదు, అది మీకు కాదు అని చెప్పి పెడతా ఉంటారు. ఫస్ట్ స్టార్టింగ్లో ఏం చెప్తున్నామో అది వినండి. వింటే అప్పుడే మీకు అర్థమవుతుంది, మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి. ఏదో ఒక రాయి వేద్దామని అంటే ఆ రాయి మీ మీదే పడుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. సో చూద్దాము మీ పార్ట్నర్ ఎందుకు ఇప్పుడు ఫీల్ అవుతున్నారు. తను చేసిన తప్పు మిమ్మల్ని మిస్ చేసుకోవడం కానివ్వండి, మిమ్మల్ని దూరంగా పెట్టుకోవడం వల్ల తనే తప్పు చేశానని చెప్పి మిమ్మల్ని దూరం పెట్టడం, తను తప్పు అయిపోయిందని ఫీల్ అవుతున్నారు. ఎందుకు చూద్దాం. Fragile, final destination, communication, అండ్ ఒకళ్ళు నాకు మొన్న మధ్యన కామెంట్లో వచ్చింది, మరి వీళ్ళు మరి వీడియో విని చూస్తున్నారో విని కామెంట్ పెడతారో తెలీదు, వీడియో చూసి పెడతారో తెలియదు, కానీ తెలుగులో చెప్పండి అన్నారు. నేను చెప్పే తెలుగు కాకుండా అదర్ లాంగ్వేజ్ ఏమైనా చెబుతుంటే వాళ్ళకి అట్లా ఏమైనా వినిపిస్తుందేమో మరి నాకైతే తెలీదు. తెలుగులో చెప్పండి అని మీరు కామెంట్ పెట్టారు, తెలుగులోనే చెప్తున్నా. దీన్ని తెలుగునే అంటారు ఎక్కడైనా కూడా, ఆంధ్రాలో అయినా తెలంగాణలో అయినా రాయలసీమలో అయినా. మీకు అదర్ లాంగ్వేజ్ లాగా అనిపిస్తే అది నా తప్పు కాదు, మీ వినికిడి ప్రాబ్లం అంతే. Support, warning, complaint, imagination, rejuvenation, soul connection, cross road, holding on, emotional baggage, departure, heart beat, impatience, crush, judgement, fortunate, marriage. So ఎవరైతే మీ పార్ట్నర్ ఉన్నారో మీ పార్ట్నర్ ఇప్పుడు ప్రజెంట్ ఎందుకు మీరు కావాలని అనుకుంటున్నారు, వాళ్ళు చేసిన తప్పుకి ఎందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, వాళ్ళు చేసిన తప్పుల వల్లనే వాళ్ళు ఇప్పుడు మీకు దూరంగా ఉన్నారు, మిమ్మల్ని బాధ పెట్టడం వల్లే వాళ్ళ కర్మ ఇప్పుడు అలా ఉంది, నెగిటివ్గా జరుగుతుందని ఎందుకు అనుకుంటున్నారు చూద్దాము. ఎందుకంటే మీ పార్ట్నరు ప్రజెంట్ మీరు ఎంతైతే పాస్ట్లో బాధపడ్డారో, మీ ఇద్దరి మధ్య బ్రేకప్ అయినప్పుడు కానివ్వండి, దూరంగా ఉన్నప్పుడు కానివ్వండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కానివ్వండి, మీ పార్ట్నరు మిమ్మల్ని ప్రతి దాంట్లో కూడా జడ్జింగ్ చేసే టైంలో కాదు కానివ్వండి, మీరు ఏం చేసినా దాంట్లో తప్పులు వెతుకుతూ ఉండేవాళ్ళు. మీరు మంచి చేసినా కూడా మీ మంచిలో చెడు వెతికే పర్సన్ అనమాట. ప్రతి దాంట్లో కూడా పాయింట్అవుట్ చేయడమే. మీరు ఒక విషయం చెప్పారనుకోండి, ఎవరైనా సపోజ్ ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అన్నారంటే మీరు వాళ్ళకి లీనియన్స్ ఇవ్వడం వల్లనే వాళ్ళు అన్నారు తప్ప ఆ తప్పు వాళ్ళది కాదు, వాళ్ళ రాంగ్ మాట్లాడడం వాళ్ళ తప్పు కాదు, తప్పు మీదే అన్నట్టుగా బ్లేమ్ చేసే రకాలు అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. ఎప్పుడు మిమ్మల్ని వాళ్ళ ఒపీనియన్స్ని మీ మీద రుద్దుతూ ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పినట్టే వినాలి, వాళ్ళకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యాలి. సో ఎప్పుడూ కూడా మిమ్మల్ని జడ్జ్ చేయడము, బ్లేమ్ చేయడము, అబ్యూజ్ చేయడము ఇలాంటివన్నీ చేస్తూ వచ్చారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. సో అండ్ స్టార్టింగ్లో ఏమైందంటే మీరే వాళ్ళ అదృష్టంగా కూడా చెప్పారనమాట, మీరు నా లైఫ్లో ఉండడం వల్ల మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడము, మ్యారేజ్కి సంబంధించిన కమిట్మెంట్ ఇవ్వడమో, రింగ్స్ మార్చుకోవడం లాంటివో ఏవో చిన్న చిన్నవన్నీ కూడా చేశారు. సో కానీ ఇప్పుడు ఎందుకు ఇలా ఉన్నారంటే, ఒకప్పుడు ప్రతిదీ ప్రామిస్ చేసుకునే వాళ్ళు కానీ లైఫ్లో మీతోనే ఉంటారని చెప్పడం కానివ్వండి, లైఫ్ నిన్ను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటామని చెప్పడం కానివ్వండి, ఏవైనా కూడా ఒక్క ప్రామిస్ కూడా నిలబెట్టుకున్నది లేదు. ప్రతిదీ కూడా మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని అబ్యూస్ చేయడము, మిమ్మల్ని ఏదో ఒక రకంగా హర్ట్ చేయడము, ఇలానే చేస్తూనే వచ్చారు. చూడండి, మీరు I feel like you don't care about me and ఎప్పుడూ కూడా మిమ్మల్ని కేర్ చేసేవాళ్ళు కాదు, మిమ్మల్ని గురించి పట్టించుకునే వాళ్ళు కాదు. మీరు వాళ్ళ మీద కేరింగ్ కాదు, ఓవర్ కేరింగ్ చూపించేవాళ్ళు. వాళ్ళు తిన్నారా లేదా అని అడగడము, ఏం చేస్తున్నారా అని అడగడం, వాళ్ళకి పెయిన్ వస్తే మీ పెయిన్గా భావించారు. కానీ వాళ్ళు ఏం చేశారు, వాళ్ళ స్వార్థానికి వాళ్ళు చూసుకున్నారు. వాళ్ళ స్వార్థానికి వాళ్ళకి వాళ్ళకి మాట్లాడాలనిపించినప్పుడు వచ్చారు, మాట్లాడాలనిపించినప్పుడు వెళ్ళిపోయారు. వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని హర్ట్ చేసే విధంగానే ఎప్పుడు కూడా మీకున్న పేషెన్స్, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కూడా మీరు వాళ్ళని వదిలిపెట్టకూడదని అనుకున్నారు. మీరు ఎప్పుడు కూడా వాళ్ళ విషయంలో చాలా పేషెన్సీగా ఉన్నారు. బయట వేరే విషయాల్లో మీకు అంత పేషెన్సీ లేకపోయినా మీ పార్ట్నర్ విషయంలో మాత్రం మీకు చాలా పేషెన్సీతో, ఓపికతో వెయిట్ చేశారు. అంటే ఈ రిలేషన్ని ఎండ్ చేసుకోవద్దని కూడా చేశారు. అంటే కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫిజికల్గా కూడా రిలేషన్షిప్లో ఉన్నారు. And support, I'm always with you in your difficult time. మీరు ఎప్పుడు కూడా వాళ్ళకి డిఫరెంట్ టైమ్స్లో, మీరు ఎప్పుడు కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు కానీ, వాళ్ళు ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు, అది ఫైనాన్షియల్ ప్రాబ్లం అవ్వండి, హెల్త్ ప్రాబ్లం అవనివ్వండి, ఇంకొక ప్రాబ్లం అవనివ్వండి, ఎలాంటి సిచ్యువేషన్, ఎనీ సిచ్యువేషన్ జీరోలో ఉన్నప్పుడు కూడా మీ సపోర్ట్ అనేది ఎప్పుడూ ఉంది. కానీ వాళ్ళు మీకు సపోర్ట్ చేశారా? లేదు. వాళ్ళు ఎందుకు సపోర్ట్ చేయరంటే వాళ్ళు సెల్ఫిష్ పర్సన్, వాళ్ళ స్వార్థం, మనం బాగుంటే చాలు, మనం మాత్రమే బాగుంటే చాలు అనుకునే రకాలు అన్నమాట. దాని అందువల్లనే ఎప్పుడు కూడా వాళ్ళు అవసరమైనప్పుడు రావడము, అవసరం లేనప్పుడు వెళ్ళిపోవడము మీకు అనిపిస్తూ ఉంటుంది. మీకు వర్తి పర్సన్ కాదే, అలాంటప్పుడు నేను ఎందుకు ఇతనితోనే ఉండాలనుకుంటున్నాను, ఎందుకు వీళ్ళే నేను కోరుకుంటున్నాను, ఎందుకు వీళ్ళే నాకు కావాలనిపిస్తుందని మీకు అనిపిస్తుంది. ఎందుకంటే సోల్ కనెక్షన్, ఎందుకంటే ఇది మీరు ఇప్పుడు తెచ్చుకున్నది కాదు. No expectation, purely love you. మీరేమని ఫీల్ అవుతున్నారంటే వీళ్ళు సోల్మేట్ నాకు, వీళ్ళని నేను వదులుకోలేను, వీళ్ళు తప్పు చేసినా నాకే కావాలి, వీళ్ళు ఎలాంటి వాళ్ళైనా నాకే కావాలనుకుని మొండిగా మీరు సోల్మేట్ కనెక్షన్ మాది, గత జన్మ నుండి వచ్చింది, ఈ జన్మ బంధం కాదు, గత జన్మల జన్మల బంధం మాది అని మీరు ఫీల్ అవుతున్నారు. అందుకే వీళ్ళని ఎన్నిసార్లు నేను విడిపోవాలి, వదిలేయాలి అని అనుకున్నా కూడా, వీళ్ళు అసలు నాకు వర్తి పర్సన్ కాదని తెలిసినా కూడా వీళ్ళని వదిలిపెట్టడా వదిలిపెట్టలేకపోవడానికి రీజన్ వచ్చేసి వీళ్ళొక సోల్ కనెక్షన్, జన్మ జన్మల నుంచి నా లైఫ్లో మా ఇద్దరి మధ్య బంధం ఉంది, అందుకే నేను ట్రస్ట్ చేస్తున్నాను అని మీరు నమ్ముతున్నారు.
Crush, you are my favourite person in this world. అంటే వాళ్ళంటే మీకు చాలా ఇష్టం అన్నమాట. ఎంత ఇష్టం అంటే వాళ్ళే ప్రపంచంగా భావిస్తున్నారు. ఈ ప్రపంచంలో ఎంతమంది మీ దగ్గరకు వచ్చినా కూడా వీళ్ళ, లేకపోతే ఒక మహేష్ బాబు లాంటి వాళ్ళు వచ్చినా, లేకపోతే ఒక మంచి హీరోయిన్ వచ్చినా, అందమైన హీరోయిన్ వచ్చినా లేదు, వీళ్ళెవ్వరు వద్దు, నాకు వీళ్ళే కావాలి, మీ పార్ట్నరే కావాలని మీరు ఫిక్స్ అయ్యి కూర్చున్నారనమాట. సో ఎప్పుడు కూడా మీరు వాళ్ళకి అంటే అంత ఇష్టం, వాళ్ళంటే మీకు అంత ఇష్టం అనమాట. కానీ మీ వాళ్ళతో మాట్లాడకపోతే మీ హార్ట్ బీట్ కూడా పెరిగిపోతూ ఉంటుంది. అండ్ వాళ్ళతో మాట్లాడిన ఒక టూ మినిట్స్ ఫైవ్ మినిట్స్ కూడా మీ లైఫ్ మీ ఫేస్ అంతా వెలిగిపోతుంది. వాళ్ళు మాట్లాడే ఒక టూ త్రీ వర్డ్స్ మంచిగా మాట్లాడితే ఆ రోజంతా మీరు అదే తలుచుకుని హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే వాళ్ళు తిట్టారనుకోండి, రోజుగా నాలుగు రోజులు అదే అలానే ఏడుస్తా కూర్చుంటారనమాట వాళ్ళు అన్న మాటలకి. సో అలాంటిది. అండ్ మీ ఇద్దరు రిలేషన్ ఏంది ఏదైతే ఉందో అది కమ్యూనికేషన్ సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, లేదా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా ట్రావెలింగ్ కానివ్వండి, మీ ఇద్దరు రిలేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. I love you, I love your voice, I can talk with you day and night. And ఒకప్పుడు ఎలా ఉండేదంటే మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎక్కువగా కమ్యూనికేషన్ అనేది మొబైల్స్ ద్వారానే, సోషల్ మీడియా ద్వారానే జరిగింది. ఎక్కువగా మాట్లాడుకోవడము, వీడియో కాల్స్ చేసుకోవడము, అండ్ ప్రతి క్షణము ఒకళ్ళంటే ఒకళ్ళు ప్రతి షేర్ చేసుకోవడము, వాళ్ళు ఏం చేస్తారో మీరు చెప్పడం, మీరు ఏం చేస్తారో వాళ్ళకి చెప్పడము, ప్రతిదీ కూడా ఉండేది. అంటే లాంగ్ డిస్టెన్స్లో కూడా ఉన్నారనమాట. రెగ్యులర్గా కలవగలిగే అంత డిస్టెన్స్లో కూడా లేదు. Rejuvenation, I am the happiest me when I am with you. మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళతో ఉంటే మీకు ప్రపంచమే గుర్తురాదు. మీరు ఎక్కడున్నారనేది కూడా ఆలోచించరు. వాళ్ళతో ఉంటే చాలు, వాళ్ళతో ఒక్క ఫైవ్ మినిట్స్ టైం స్పెండ్ చేసినా కూడా మీరు అసలు ప్రపంచాన్ని మర్చిపోతారన్నమాట. And holding on, I need some time to think about it. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లేమ్ చేయడము, హర్ట్ చేయడము, బ్లాక్ చేసుకోవడం, తీయడం, బ్లాక్ చేసుకోవడం, తీయడం. వాళ్ళకి అవసరమైనప్పుడు తీసామా, ఏదైనా అవసరమైనప్పుడు వచ్చామా, వాళ్ళ ఈగో, యాటిట్యూడ్ ఇవన్నీ చూపించుకున్నామా, మళ్ళీ అవసరం లేనప్పుడు మళ్ళీ ఏదో ఒకటి అనేసి వెళ్ళిపోయామా, బ్లాక్ చేసుకున్నామా. అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు, అవసరం తీరిపోతే జుట్టు పట్టుకుంటారు అనమాట. అలాంటి పర్సన్స్. అండ్ మీరు చాలా రకాలుగా పాపం వీళ్ళ నుండి చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. వీళ్ళు చెడ్డ వాళ్ళని తెలుసు, వీళ్ళ మెంటాలిటీ మంచిది కాదని తెలుసు, వీళ్ళ నేచర్ కూడా కరెక్ట్ కాదని తెలుసు, మీకు అసలు సూటబుల్ పర్సన్ కాదని తెలిసినా కూడా మీరు వాళ్ళకి ఎడిక్ట్ అయిపోవడం వలన వాళ్ళని మర్చిపోలేక, అలానే బయటకు రాలేక ఈ రిలేషన్లోని అలానే స్ట్రక్ అయిపోయి ఉన్నారు. I am leaving from your life for many reasons. యాక్చువల్గా మీ ఇద్దరిలో ప్రాబ్లమ్స్ అన్నీ మీ పార్ట్నర్ సైడ్ నుంచే ఉన్నాయి.
అంటే తన బిహేవియరే కరెక్ట్గా లేదు, తన మెంటాలిటీ కరెక్ట్గా లేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా ఉండే పర్సన్ అయినా కూడా వాళ్ళు మీలో ఉన్న ప్రాబ్లమ్స్ని చూపించి, మీలో ఏదో ఒకటి డిఫ్ డిఫీట్స్ని చూపించి మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు. అలాగే final destination, there is no one before and after, you are the only one. But ఇప్పుడు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటూ కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం వల్ల, సో వాళ్ళు ఏదైతే మీను వాళ్ళ నుండి కోరుకున్నారు, కొంచెం ప్రేమ, కొంచెం సేపు మాట్లాడు మాటలు, కొంచెం టైము, ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక ఫైవ్ మినిట్స్, డే అంతా గొడవ పడిన ఫైవ్ మినిట్స్ ప్రేమగా ఇదే కోరుకున్నారు, కొంచెం ప్రేమ కోరుకున్నారు మీరు. సో అది కూడా వాళ్ళు ఇవ్వడానికి రెడీగా లేరు అప్పుడు. సో ప్రజెంట్ ఏంటంటే వాళ్ళకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, వాళ్ళకున్న ఎమోషనల్కి బ్యాగేజెస్ అనేవి మీకు సంబంధించినవన్నీ కూడా వాళ్ళ డెస్టినీ ఎలా మారిపోయిందంటే, మీరు వాళ్ళ లైఫ్లో నుంచి ఉన్నప్పుడు వాళ్ళ అదృష్టం ఎలా అని ఫీల్ అయ్యారో, మీరు వాళ్ళ లైఫ్లోంచి వాళ్ళంతట వాళ్ళే వెళ్ళిపోయినాక వాళ్ళ లైఫ్ అలానే టర్న్ అయిపోయింది, రివర్స్ అయిపోయింది అనమాట. హీరో నుంచి జీరోలాకి వచ్చేసారు. ఒకళ్ళకి హెల్ప్, ఒకళ్ళకి మనీ ఇచ్చే పొజిషన్లో నుంచి వీళ్ళే మనీ తీసుకునే పొజిషన్లోకి వచ్చేసారు. ఎందుకు? కర్మ. కర్మ ఎవరిని వదలదు. సో ఇప్పుడు ఫీల్ అవుతున్నారు, ఎందుకు నా లైఫ్ ఇలా అవుతుంది, నేను ఏమైనా తప్పు చేశానా అని రివైండ్ చేసుకుంటున్న టైంలో సో మీకు సంబంధించిన మెమరీస్ అన్నీ కూడా వాళ్ళకి గుర్తుకు రావడం వలన సో వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారంటే, సో మీరు కూడా పదే పదే గుర్తుకు వస్తున్నారు. మీరు గుర్తుకు రావడం వల్ల మీకు సంబంధించిన బ్యాగేజెస్ అన్నీ కూడా వాళ్ళు మీతో పాటే తీసుకు వాళ్ళతో పాటే తీసుకెళ్లారు. సో ప్రజెంట్ నేను మిమ్మల్ని అంత హర్ట్ చేయడం వల్లే నేను ఈరోజు నాకంటూ మీరు ఏదైతే బతిమలాడుకున్నా కొంచెం ప్రేమ చూపించమని, కొంచెం టైం ఇవ్వమని, అదే ఈరోజు నాకు లేకుండా అయిపోయింది. నాకంటూ సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరే, నాకంటూ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరే, ఏ ప్రాబ్లం వచ్చినా సపోర్ట్గా ఉన్న వాళ్ళని నేను దూరం చేసుకున్నాను, ఒక ట్రూగా జెన్యున్గా ఉన్న పర్సన్ని నేను వద్దనుకుని వెళ్ళిపోయానే అని వాళ్ళంతటా వాళ్ళే ఇలాంటి సిచ్యువేషన్లో పడ్డానే అని చెప్పి బాధపడుతున్నారు. Cross roads, you have to choose one, decide carefully. ఒకనొక టైంలో వాళ్ళు ఆలోచించుకున్నారు, క్రాస్ రోడ్లో ఉన్నాను, ఈ రిలేషన్లో ఉందామా వదిలించేసుకుందామా అని అనుకున్న టైంలో ఉండే వాళ్ళ లైఫ్ ఎలా మంచిగా ఉందో, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ ఎలా ఉందనేది ఊహించకుండా వదిలేసుకుంటే గోల వదిలిపోద్ది, రోజు గొడవలు పడతారు అని ఆలోచించుకుని మాత్రమే వాళ్ళు రాంగ్ డెసిషన్ అనేది తీసుకున్నారు. You stole my heart at the first sight, handle with care అని ఫస్ట్ టైం ప్రపోజ్ చేసింది కూడా మీ పార్ట్నరే. అప్పుడు మిమ్మల్ని చూస్తే ఇష్టం అని చెప్పి, మీ మాటలు ఇష్టం అని చెప్పి, మీ బిహేవియర్ ఇష్టం అని చెప్పి కావాలని వెంటపడి మరి కావాలని వచ్చి మీ లైఫ్లోకి వచ్చారు. మీరు ప్రశాంతంగా మీ లైఫ్లో ఏదో మీ గోల ఏదో మీలో ఉంటుంటే మీ లైఫ్లోకి వచ్చి ప్రపోజ్ చేసి వెంటబడి చివరికి మీ లైఫ్ని ఇలా చేశారన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళ కర్మ వలన వాళ్ళు రియలైజ్ అవుతున్నారు.
There is no one before and after, you are the only one. వాళ్ళు ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారంటే, ఎప్పుడైతే పక్కన ఉన్నప్పుడు ఎవరికి వాల్యూ తెలియదు కదా, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా. కానీ ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారంటే, ఇప్పుడు మీరు ఒకప్పుడు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు వాళ్ళు అదే మిస్ అవుతున్నారు. ప్రేమ, టైం, కేరింగ్ అండ్ హెల్పింగ్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడు ఏమీ లేవు కాబట్టి మళ్ళీ మీ వాల్యూ తెలుసుకున్నారు. కానీ అలా అని చెప్పి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా రియలైజ్ అయితే అవుతున్నారు. చూద్దాం. కానీ వాళ్ళ లైఫ్లో కూడా మీరు వెళ్ళిపోయినాక వాళ్ళ లైఫ్లో వేరే ఆపోజిట్ పర్సన్స్ అయితే ఎవరు రాలేదు. కాకపోతే వాళ్ళ యాటిట్యూడ్ అండ్ ఈగో వల్ల నేనేంటి, నీ నాకు అన్నీ ఉన్నాయి, నాకేంటి వీళ్ళు ఉంటే ఏంటి, నాకు లేకపోతే ఏంటి అన్న ఫీలింగ్లో ఉన్నవాళ్ళు కాబట్టి. సో వాళ్ళ లైఫ్ డెస్టినీ అనేది ఎప్పుడు మన చేతుల్లో ఉండదు. ఎప్పుడు కూడా ఉన్నప్పుడు ఎగిరెగిరి పడకూడదు, లేనప్పుడు అణిగణిగి ఉండాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఒకేలాగా ఉండాలి, స్టేబుల్గా ఉండాలి. సో మైండ్ ఎప్పుడు స్టేబుల్గా ఉంటుందో మన థాట్స్ కూడా స్టేబుల్గా ఉంటాయి. King of Cups, Knight of Wands, Ten of Pentacles, Seven of Wands, Judgment, Two of Pentacles, Two of Swords, Ace of Swords, the Tower, the Moon, the Lovers, Three of Wands, the Chariot, Six of Swords, Four of Cups, Nine of Swords, Queen of Swords. కర్మ కర్మ ఎక్కడికి పోదు. Five of Pentacles. So ఇప్పుడు మీ పార్ట్నరు ఎలా ఫీల్ అవుతున్నారు? మళ్ళీ మీ దగ్గరికి రావాలా అనుకుంటున్నారా అంటే తప్పకుండా రావాలనుకుంటున్నారు. బట్ వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు, ఏం చేస్తారు అని మాత్రమే ఆలోచిస్తున్నారు. వచ్చారనుకోండి రియలైజ్ అయ్యారు, మీ వాళ్ళ తప్పైతే తెలుసుకున్నారు. మీకు పెట్టిన బాధకి, మీకు పెట్టిన కర్మకి వాళ్ళైతే ఆల్రెడీ అనుభవిస్తున్నారు, మామూలుగా కాదు, అన్ని రకాలుగా అనుభవిస్తున్నారు. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చి, కొంతమంది జాబ్ లాస్ వచ్చి, అండ్ సడన్ చేంజెస్ అన్నీ అయినాయి అనమాట. వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత సడన్గా వీళ్ళ life within five to six మంత్స్లో వీళ్ళ లైఫ్ అంతా కూడా ఎప్పుడైతే మిమ్మల్ని వదిలేసి, మిమ్మల్ని బాధ పెట్టి, టార్చర్ చేసేసి, మిమ్మల్ని అబ్యూస్ చేశారో, ప్రతిసారి కూడా ఏదో ఒకటి నెగిటివ్గా జరుగుతూనే ఉన్నాయి, అయినా వాళ్ళకి బుద్ధి రాలేదనమాట. ప్రజెంట్ ఏంటంటే మిమ్మల్ని బాధ పెట్టి దూరంగా ఉండడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది లైఫ్ అనేది రివర్స్ అయిపోయింది. రివర్స్ అయిపోయి మీరు ఏదైతే ప్రేమ చూపించారో అది తెలుసుకోలేకపోయారు అప్పుడు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ రియలైజ్ అయ్యారు, ఇప్పుడు రియలైజ్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళు అప్పుడు ఏం ఆలోచించారంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ వల్ల వాళ్ళు దూరంగా ఉండాల్సి వచ్చింది, లెక్క చేయలేదన్నమాట మిమ్మల్ని. ఆ ఇప్పుడు నాకు అవసరమా, వీళ్ళు ఉన్నా లేకపోయినా అవసరం లేదని చెప్పి వాళ్ళంతటి వాళ్ళే ఒక సడన్గా ఎండ్ వేసేసుకుని వద్దనుకుని వెళ్ళిపోయారు. కానీ మనం ఒకటి ఊహిస్తే డెస్టినీ ఇంకోటి ఊహిస్తుంది కదా. సో వాళ్ళేం చే వాళ్ళు ఊహించిన దానికి అంతా ఆపోజిట్ అయిపోయింది అనమాట. వీళ్ళు ఎంత పొగరుగా యాటిట్యూడ్గా ఉంటారో వీళ్ళ పొగరంతా దిగేలాగా వీళ్ళు సడన్ చేంజ్ అవ్వడము, సడన్ జాబ్ లాస్ అవ్వడము, సడన్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడము, సడన్గా హెల్త్ ఇష్యూస్ రావడము, అండ్ ఎవరైనా బిజినెస్లో ఎక్కువగా అమౌంట్లో లాస్ అవ్వడము, ఇవన్నీ కూడా జరిగాయి. అండ్ ఈ థర్డ్ పార్టీ కోసం ఎవరైతే ఉన్నారో అక్కడ థర్డ్ పార్టీ దగ్గర కూడా ఏమైనా మంచిగా ఉన్నారో వాళ్ళు కూడా వీళ్ళని మోసం చేయడము, వీళ్ళని బ్లేమ్ చేయడము, వీళ్ళతో వీళ్ళని ఏదో ఒకటి అనడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నారు. ఇప్పుడు వేరే చేయాలన్నమాట. అన్నిటికీ మీ వాల్యూ అనేది తెలుసుకున్నాను. నేను ఎంత ఇష్టపడ్డారు, ఎంత ఇష్టపడిని ఇచ్చేస్తే నేనే తెలుసుకోలేకపోయాను. నాకు ఎప్పుడు ఏం కావాలన్నా సపోర్టింగ్గా ఉన్నారు, ప్రతి నిమిషం కూడా నన్ను ఎప్పుడూ కూడా కేరింగ్ అండ్ లవ్ అనేది చూపించారు, నేనే తెలుసుకోలేకపోయాను. అండ్ ఫైనాన్షియల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన టైంలో నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ అది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, మనీ వస్తున్నాయి కానీ ఏదో ఒక రూపంలో వెళ్తున్నాయి. అండ్ జరిగిపోయిన దాంట్లో వాళ్ళ తప్పు ఉందని వాళ్ళు తెలుసుకున్నారు. ప్రజెంట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎప్పుడు పోతాయా అని ఆలోచిస్తున్నారు. తొందరగా ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసేసుకోవాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలి, ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని మీ దగ్గరకు వచ్చి హ్యాపీగా మీతో లైఫ్ అనేది లీడ్ చేయాలని అనుకుంటున్నారు. అండ్ కొంతమంది అయితే ఆల్రెడీ బ్లాక్ చేసుకున్న వాళ్ళు బ్లాక్లో ఉండి తీయడము, కొంచెం మైండ్ సెట్ మాట్లా చేంజ్ అయ్యి కొంచెం సాఫ్ట్గా మాట్లాడము. ఓకే, వాళ్ళ ఫైనాన్షియల్ ఇష్యూస్ వలన వచ్చినాయి, కానీ వాళ్ళు ఆలోచిస్తున్నారు ఒకవేళ మీ దగ్గరికి వచ్చారనుకోండి మళ్ళీ నువ్వు మీరు ఏదో ఒక సమస్య ఉంది కాబట్టే వచ్చారు, అంతేగాని నా మీద ప్రేమతో అయితే రాలేదు కదా అని మీరు ఫీల్ అవుతారు. వస్తే ఒక వస్తే ఏమనుకుంటారో, మళ్ళీ రాకపోతే ప్రాబ్లమ్స్ ఎలా సాల్వ్ అవుతాయో అన్న ఫీలింగ్లో ఉన్నారనమాట. సో వస్తే మీరు డిఫైన్ చేస్తారేమో. అక్కడ అందరి దగ్గర కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా ఎట్లయిపోయిందంటే వీళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, గొడవలు అవ్వడము, డిఫైన్ చేసుకోవడము, ఇదే అయిపోతుంది వాళ్ళ లైఫ్ అనేది. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, అసలు ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది, వన్ ఇయర్ బ్యాక్ నా లైఫ్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఎందుకు అయ్యింది, మేబీ నా పార్ట్నర్ నన్ను అంతగా ఇష్టపడి నా లైఫ్లో ఉన్న వాళ్ళని నేను వాల్యూ తెలుసుకుపోవడం వల్లే నా కర్మ ఇలా అయ్యిందా ఏంటి, లేకపోతే వేరే ఏమైనా ఎఫెక్ట్ అయ్యిందా, అసలు ఎందుకు ఒక సమస్య అయితే నేను భరించగలను, ఇన్ని సమస్యలు నా మీద ఎందుకు వచ్చాయి దేవుడా అని చెప్పి అంటున్నారు. దేవుని కూడా ప్రార్థిస్తుంది, తొందరగా ఈ ప్రాబ్లమ్స్లో నుంచి బయటపడయ్యే స్వామి అని అనుకుంటున్నారు కూడా. అండ్ అలానే ఏంటంటే మీ వాల్యూ కూడా తెలుసుకున్నారు. వీళ్ళకి కొంచెం ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్నా కంపల్సరీ మీరు సంబంధించినవి నిద్రపోకుండా ఉండడము, ఇటు మీ గురించి మిస్ చేసుకున్నానే, ఒక మంచి గోల్డ్ ఫిష్ని గోల్డ్ని నేను మిస్ చేసుకున్నానే అని ఫీల్ అవుతున్నారు. అలాగే ఈ ప్రాబ్లమ్స్ ఎప్పుడు తన లైఫ్లో నుంచి వెళ్ళిపోతాయా, ఎంత తొందరగా వెళ్ళిపోతే అంత బా బాగుందని అనుకుంటున్నారు. కానీ వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే ఎటు వీలుగా ఉంటే అటు మాట్లాడే పర్సన్స్ అనమాట. ఈరోజు ప్రాబ్లం ఉంది కాబట్టి ఈరోజు ఇలా ఉండాలనుకుంటున్నారు, రేపు ప్రాబ్లం లేదు కాబట్టి అప్పుడు మెంటాలిటీ బిహేవియర్ వేరేలాగా ఉంటుంది. సో వీళ్ళని అంత ఈజీగా తొందరగా నమ్మి కూడా మనము ఏ డే డెసిషన్ కూడా తీసుకోవడం అంత కరెక్ట్ కాదు. సో ఈరోజు టైం బాగాలేదు కాబట్టి వచ్చారంటే టైం బాగుంటే వచ్చేవాళ్ళు కాదు కదా. సో రియలైజ్ అయ్యారంటే టైం బాగాలేదు కాబట్టి రియలైజ్ అయ్యారు. సో మీ పార్ట్నర్ కూడా అలాంటి వాళ్ళే. ఈరోజు టైం బాగాలేదు, సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి మీ లైఫ్లోకి మళ్ళీ రావాలని అనుకుంటున్నారు. ఎమోషనల్గా మిమ్మల్ని మళ్ళీ మాట్లాడి మళ్ళీ ఏదో ఒక రకంగా మిమ్మల్ని కలుసుకోవాలి, మళ్ళీ ఉన్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. సో చూద్దాము యూనివర్స్ మీకు మీ పార్ట్నర్ విషయంలో ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటుంది అనేది కూడా చూద్దాం మనం. సో తప్పకుండా మీ పార్ట్నర్ అయితే అది ఎలా తెలుసుకున్నా కూడా రియలైజ్ అయితే అయ్యారు, వాళ్ళ తప్పు తెలుసుకున్నారు, బాధపడుతున్న తన కర్మ వల్లనే మీకు చేసిన మీకు చూపించిన పెయిన్ వల్లనే వాళ్ళ లైఫ్ ఇలా అయ్యిందని కూడా బాధపడుతున్నారు. You are ready, let go, no, ఆపర్చునిటీ. సో తప్పకుండా there is something better, the situation will improve, are you ready? ఇప్పుడు ఉన్న సమస్యలన్నింటినీ బయటపడేసేసి ఏదైతే జరగాలనుకుంటే మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది, వాళ్ళు నిజంగా జెన్యున్గా లవ్ చేశారనుకుంటుంటే అది వినండి. లేదు వీళ్ళు మళ్ళీ ఏదో ఒక ఉద్దేశంతోనే వస్తున్నారు, ఈరోజు ప్రాబ్లం ఉంది కాబట్టి వచ్చారు, రేపు మళ్ళీ ప్రాబ్లం పూర్తిగా నన్ను ఏదో ఒకటి అనేసేసి బ్లేమ్ చేసేసి ఏదో ఒక రీజన్ చెప్పుకుని వదిలించేసుకుందామని వెళ్ళిపోతారు అని అనుకుంటే ఆ దాన్ని నమ్మండి. మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని మాత్రమే నమ్మండి. సో యూనివర్స్ మీకు చెప్పేది అదే. ఒకవేళ అవకాశం అయితే తప్పకుండా వస్తుంది, అది మీరు ఏ విధంగా తీసుకుంటారా, పాస్ట్లో జరిగినవన్నీ రియలైజ్ చేసుకోండి. సో దాన్ని బట్టి మీరు డెసిషన్ అనేది తీసుకోమని యూనివర్స్ అనేది చెప్తుంది. అండ్ మీ ఇద్దరి రిలేషను ఏ పర్పస్తో మీ ఇద్దరు రిలేషన్ అనేది ఉందనేది కూడా చూద్దాము. Leaving or travel. So ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ ఏంటంటే ఉన్న ఉన్న ఉండాలనుకున్నప్పుడు ఉంటారు, వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్ళిపోతారు. అంతేగాని పర్మనెంట్గా ఉండాలి అని ఉండదు వాళ్ళకి, పర్మనెంట్గా వెళ్ళిపోవాలని ఉండదు. ఏంటంటే చెయ్యి పట్టుకోవాలని అనుకుంటే గట్టిగా పట్టుకోవాలి, లేకపోతే వదిలేయాలనుకుంటే వదిలేసేయాలి. అలా కాదు ఏదో పట్టుకున్నామా లేదా అన్నట్టుగా పట్టుకుంటారు అనమాట. ఎటు వీలుకుంటే అది వదిలేయాలనుకున్నప్పుడు వదిలేయచ్చు, పట్టుకోవాలనుకున్నప్పుడు పట్టుకోవచ్చు. నా పర్సన్ అలాంటి పర్సన్ అనమాట మీ పార్ట్నర్. సో ఇదనమాట. ఎవరికైతే మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో వాళ్ళు తప్పకుండా క్లెయిమ్ అనేది చేసుకోండి. ఎవరికైతే ఎనర్జీస్ కనెక్ట్ అవ్వలేదో వాళ్ళు మీకు ఎనర్జీస్కి సంబంధించింది, ఈ రీడింగ్ మీకు సంబంధించింది కాదని అనుకోండి. సో ఇది నా video. Thanks for watching my video.